హాయ్ ఫ్రెండ్స్, అందులో నేను మిషన్ అండి. నేను చెప్పాను కదండి, నిన్న మేము వైజాగ్ వచ్చేసామండి. నేను సాయంత్రం అంతానేమో హోటల్ రూమ్లో దిగి అక్కడి నుంచి కేక్ షాప్కి వెళ్ళి మా పాపకి కేక్ కట్టించి ఆర్కే బీచ్లో రాత్రి లేట్ అయిపోయిందండి. మార్నింగే లేచి మేము ఇంకా ఆర్కే బీచ్లో రాత్రి కన్నా కూడా మార్నింగ్ స్నానం చేయొచ్చునా అని చెప్పేసి మార్నింగే ఆర్కే బీచ్కి వచ్చేసామండి. ఆర్కే బీచ్లో స్నానం అవి చేసుకుని <coughs> పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. అక్కడ ఫ్రెష్ అయిపోయి మేము కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళామండి. అక్కడి నుంచి సింహాచలం బయలుదేరామండి. సింహాచలం కూడా రూట్ చాలా బాగుందండి. చుట్టూ కొండలు, వాతావరణం చాలా బాగుంది. అక్కడ లోపలికి వెళ్ళలేదు కాబట్టి ఫోను మేము జస్ట్ కొంచెమే వీడియో షూట్ చేశానండి. ఇక్కడ మా పిల్లలు దాహం వేస్తుందంటే అక్కడ మజ్జిగ తీసుకుని తాగేసి మేము టెంపుల్ దర్శనంకి వెళ్ళిపోయామండి. దర్శనం అవి చేసుకుని లోపల భోజనం చేసుకుని బయటకు వచ్చాక మా పిల్లలకి ఇలాగ కొన్ని వీడియోస్ కొన్ని పిక్స్ తీసామండి. కొన్ని వీడియోస్ కొన్ని పిక్స్ తీసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోయామండి. బైక్ అయిపోతుంటే కొండలు అవి బాగుందనిపించి వీడియో తీసానండి. ఇక్కడ నుంచి ఇక్కడ వైజాగ్లో కైలాసగిరి వెళ్ళామండి పైకి రోప్వేలో. ఇదే ఫస్ట్ టైం మేము ఎక్కడం, అందుకని పిల్లల్ని రోప్వే తీసుకెళ్ళాం. రోప్వేలో చాలా బాగుందండి. వైజాగ్ సిటీ అంతా కనిపించేస్తుంది. బీచ్, బంగాళాలు, ప్రకృతి చాలా బాగుందండి. మేము వీడియో తీసుకుని రోప్వేలో కైలాసగిరి దగ్గరికి వెళ్ళిపోయామండి. అక్కడ కైలాసగిరి మొత్తం చూడడానికి అక్కడ ట్రైన్ ఏదో ఉంటే అక్కడ పిల్లల్ని నుంచోబెట్టి ఫోటోలు తీసామండి. మేము ట్రైన్ ఎక్కించలేదండి. మామూలుగా మేము తిరుగుతూ చూద్దామని చెప్పేసి మేము ట్రైన్ ఎక్కించలేదు. మామూలుగా జస్ట్ ఫొటోస్ తీసుకున్నాం. అక్కడ నుంచి అక్కడ గుర్రం ఏదో ఉంటే అది ఎక్కించామండి పిల్లల్ని. హార్స్ రైడింగ్ పిల్లలు అసలు ఎక్కడికి వెళ్ళినా వీటిని చూస్తే అసలు సరదా పడతారు కదా. అక్కడ నుంచి శివుడు పార్వతి అలాగ అవన్నీ చూసేసుకుని మళ్ళీ యాజ్ టీజ్గా రోప్వేలో కిందకు వచ్చేసామండి. వ్లాగ్ కంటిన్యూ చూడండి.
వైజాగ్లో కైలాసగిరి అంతా చూసేసుకున్నాక రోప్ నుంచి కింద దిగిపోయాను. దిగిపోయాక అక్కడ విజయనగరంలో రామనారాయణ టెంపుల్ ఉందంటండి. అక్కడ ఆంజనేయ స్వామి మీద వాళ్ళు జీవిత చరిత్ర వేస్తారు, చాలా బాగుందని చెప్తేనే అక్కడ నుంచి మేము బండి మీద విజయనగరం వెళ్ళామండి. అవి 3 షోలు ఉన్నాయంటండి, 7ంటికి 8ంటికి సంథింగ్ ఏదో చిల్లర. అయితే మేము అక్కడి నుంచి వైజాగ్ నుంచి బయలుదేరేసరికి సాయంత్రం 5 అయిపోయిందండి. అందుకని మేము ఈ 8 షోకి వెళ్ళామండి లోపలికి. లోపల టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఎంత బాగుందంటే టెంపుల్ని ధనసాకారంలో నిర్మించారంటండి. అయితే ధనస్సు అంటే తెలుసు కదండి, బాణం ఆకారంలో నిర్మించారండి. బాణంలో మధ్యలో ఉన్న ఏదైతే ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారండి. చుట్టుపక్కల ఏమో రాముల వారి గురించి ఈ పక్క ఆ పక్కను చాలామంది చూసే ఉంటారండి. నాకైతే చాలా అద్భుతంగా అనిపించిందండి. అంత పెద్ద ప్రాంగణంలో అంత పెద్ద గుడి చాలా అద్భుతంగా ఉందండి. ఆంజనేయ స్వామి వారి మీద లైటింగ్ వేసి ఆ షో పెడుతుంటే అండి ఎంత బాగుందో అండి, చాలా అద్భుతంగా ఉంది. మేమైతే మొత్తం టెంపుల్ అంతా తిరిగి చూసామండి. చూసాక కొన్ని వీడియోస్ తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఈ లోపల లేజర్ షో వేస్తున్నారంటే లోపలికి వెళ్ళిపోయామండి. లేజర్ షో చాలా అద్భుతంగా ఉందండి. మీకు పెడుతున్నాను చూడండి, ఎలా ఉందో చెప్పండి. వ్లాగ్ కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి.
Shri Guru Charan Saroj Raj, నిజ మన ముకుర సుధారి.
పిల్లరి హ్యాండ్ బ్యాగ్ దానికి ఇచ్చొచ్చాను.
వరణౌ రఘువర విమలయసా, జోదాయక ఫలచారి.
సెల్ఫీ స్టిక్ ఉంది కదా, మీరు తిద్దానే ముందు కూర్చోబెట్టాను, మీకు ఇచ్చాను. బాగానే కనబడుతుందా?
బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్.
నా కోసం చెప్పును, నాకు మీరు కనబడలేదు, ఇక్కడ ఉండిపోయాను, స్టార్ట్ అయిపోతుంది కదా అని అది మొత్తం తీసుకొచ్చాను.
బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్.
ఇంకా ఇది ఇయ్యాల. బాగా ఒకటే బాగుంది, ఒకటే బాగుంది, క్లారిటీ లేదు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा।
అమ్మ పట్టుకోవా, చేయనొప్పి వస్తుంది.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
నుంచోబెట్టండి, వంగిపోయింది.
कंचन वरण विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा।
బాగానే నుంచోండి, పట్టుకోగలరా అమ్మ? కొంచెం పైన పూర్తిగా అట్లా తల తల.
हाथ वज्र औ ध्वजा विराजै, कांधे मूंज जनेऊ छाजै। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन।
విద్యావాన్ गुणी अति चातुर, राम काज करिबे को आतुर।
పై గోపురం పడుతుంది.
प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
జై శ్రీరామ్.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरसि उर लाए। रघुपति कीन्ही बहुत बढ़ाई, तुम मम प्रिय भरत ही सम भाई।
सहस्रवदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित अहीशा।
यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा।
వస్తుందమ్మా.
तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होतन आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना।
आपन तेज संहारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
పఠంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబు ఘటించేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనెంత వాడన్ దయాశాలి వై చూచియున్ దాత వై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ తొల్లి సుగ్రీవకున్ మంత్రి వై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎప్పాను చంపంటు గావించి వాలిని చంపించి కాకుత్స తిలకున్ కృపా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిని చంపియున్ లంకను కాల్చియున్ యభూమి జుంచూచి ఆనందము పొంగి ఆయుంగరం విచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామమున్నిచ్చి సంతోషముంజేసి.
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది. ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేదవిధులు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్నలున్నీరులన్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులన్ త్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళరన్ విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి
లో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్ వాయునే భయముల్ భాగ్యముల్ కల్గునే సామ్రాజ్యముల్ కల్గు సంపత్తులున్ కల్గునో వానరాకారయో భక్తమందారయో పూర్ణ సంచారయో ధీరయో వీర నీవే సమస్తం తారక బ్రహ్మ మంత్రంబు పఠించు సంస్థిరముగన్ వజ్రదేహంబును దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడు తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజస్సునన్ రౌద్ర నీ జ్వాల కల్లోలహావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెంపిశాచంబులన్ శాతి.
ధాటి విద్యాదులన్ గాలి దెయ్యంబులన్ నీదు వాదంబులన్ చుట్టి నేలంబులన్ పట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాగుదండంబులన్ రోమఖండంబులన్ తుంచి కాలాగ్నిరుద్రుండవై నీవు బ్రహ్మ ప్రసాదాసుతంబైన నీ దివ్య తేజంబులుంజూచి నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
If you find the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much. I think we should have some more fun. I still dream about the days when we were young. I'll take a hit and still finish in one, yeah, yeah. Oh, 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 oh. Memory lane isn't that too far away from our hearts, yeah, yeah. The ones we keep close, we should never let go. So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby.
చెల్లికి చెప్తున్నారు ఏదో.
Breathe slow, baby, yeah.
ఒకటిదేదండి.
Ooh. We should breathe slow, we should breathe slow, we should breathe slow. We should breathe slow, we should breathe slow, we should breathe slow. We should breathe slow, we should breathe slow.
అది మొత్తం చూసేసుకున్నాక మేము ఇంకా బ్యాక్ టు వైజాగ్ బయలుదేరిపోయామండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఇప్పుడు దాకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి టెంపుల్ విజిట్ చేయండి. ఈవినింగ్ వెళ్తే ఈవినింగ్ రాత్రి చూసి రావచ్చండి ఒకసారి. టెంపుల్ చాలా బాగుందండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఇంకో వీడియోతో కలుద్దాం.